jai srimannarayana. అందరికీ నమస్కారం అండి. ఆర్థికవేత్త, విద్యావేత్త చాణక్యుని నీతిలో చాణక్యుడు చెప్పిన ప్రకారంగా భార్యాభర్తల విషయంలో అయితే భార్యాభర్తలకు ఒకరిపై ఒకరికి నమ్మకం ఉండాలని, నిజాయితీతో గౌరవంతో ఉండటం చాలా ముఖ్యమని ఆయన చెప్పారు. కానీ భర్త కొన్ని విషయాలను భార్య నుంచి దాచి ఉంచాలని, దాచిపెట్టాలని, ఎందుకంటే సంతోషకరమైనటువంటి జీవితానికి మరియు ప్రతికూల పరిస్థితుల నుండి కుటుంబాన్ని రక్షించడానికి ఇది చాలా అవసరమని వాటి గురించి ఈ వీడియోలో ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొదటగా అవమానము. మీరు ఎక్కడైనా అవమానింపబడినా లేదా ఎవరైనా మీపై దాడి చేసినా ఆ విషయాన్ని మీ భార్యకు ఎప్పుడూ కూడా చెప్పకూడదు. ఆమెకు చెప్పుకోవడం వల్ల ఆమె దృష్టిలో మీరు గౌరవం కోల్పోవలసి వస్తుందన్నటువంటి విషయము. అయితే రెండవది బలహీనము. మీ బలహీనతలను స్నేహితులకు, బంధువులకు ఎప్పుడు కూడా చెప్పుకోవద్దు. కనీసం మీ భార్యకు కూడా వాటిని అసలు చెప్పకండి. ఎందుకంటే అది ఎవరితోనైనా అవి పంచుకుంటే దాని పర్యవసానాలను జీవితాంతము భరించవలసి వస్తుంది. జీవితాంతం ఆ పరిస్థితులను ఎదుర్కోవలసి వస్తుంది. ఇక మూడు, దానము, దాన ధర్మాలు. ముఖ్యంగా భర్త తన విరాళము కానీ, ఇచ్చినటువంటి విరాళం కానీ, దాన ధర్మాల గురించి కానీ తన భార్యకు ఎప్పుడు కూడా చెప్పకూడదు. శాస్త్రాలు కూడా ఇవి చెప్తున్నది ఈ విషయాన్ని. ఒక చేత్తో ఇచ్చే కానుక మరో చేతికి తెలియకూడదు అన్నటువంటి సామెత అందరికీ కూడా తెలిసినదే. ఇది మహాభారతం కావచ్చు, రామాయణంలో కావచ్చు, ఎక్కడ కూడా ఆ పురాణాలలో కూడా ఉన్నటువంటి విషయమే. అందుకే ఈ విషయాన్ని ఎప్పుడు కూడా గొప్ప కోసం కూడా చెప్పుకోకూడదు అని చెప్పడం జరిగింది. అలాగే ఆదాయం, భర్త తన నిజమైనటువంటి ఆదాయాన్ని భార్యకు చెప్పకూడదు. భార్య భార్య తన భర్త సంపాదన గురించి తెలుసుకుంటే ఆమె ఎక్కువ ఖర్చు చేయొచ్చు. అటువంటి పరిస్థితిలో దంపతుల మధ్య గొడవలు వచ్చే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి, వస్తున్నాయి. అందువల్ల తన సంపాదన మొత్తాన్ని భార్యకు చెప్పకూడదు. దాన్ని పొదుపు చేయండి, మంచిది. లేదా అత్యవసరమైనటువంటి పరిస్థితుల్లో కుటుంబానికి ఉపయోగపడే విధంగా కూడా ఉంటుంది. కుటుంబ నిర్మాణంలో భార్యాభర్తల బంధము ఎంతో ముఖ్యమైనది. దానిని క్రమపద్ధతిలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూసుకోవడము చాణక్యుని చాణక్యుని ప్రకారంగా ఈ నీతిలో మనం చెప్పుకుంటున్నాం. అయితే భార్య దగ్గర కొన్ని విషయాలను దాచడం వల్ల ఆమెను తక్కువ చేసినట్లు కాదు, అవమానపరిచినట్లు కూడా కాదు. దంపతుల జీవితం ప్రశాంతంగా ఉండాలంటే ఈ పనులు చేయడము ఉత్తమమని చాణక్యుడు చెప్పాడు. jai srimannarayana.